శుక్రవారం భువనగిరి మున్సిపల్ పట్టణంలోని జామ్ మజీద్, షియా మజీద్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ ఓటు అభ్యర్థించారు. బర్రె జహంగీర్ మాట్లాడుతూ గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం 4% రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా పేద ముస్లింలు ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారని, కేసీఆర్ ముస్లింలకు 12% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి నెరవేర్చలేదని, బీజేపీ సైతం ముస్లిం సోదరులకు ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించలేదని ఆరోపించారు.
సోదరులు ప్రార్థన చేసేటువంటి సమయంలో వివిధ మసీదులో భాగంగా జామా మసీద్ కార్యక్రమంలో భాగంగా ముస్లిం సోదరులందరినీ కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి చేయి గుర్తు మీద ఓటేయాలని అభ్యర్థించడం జరిగింది. ముఖ్యంగా ముస్లిం సోదరులంతా కూడా వారి బాధను వ్యక్తం చేస్తూ ఈ దేశంలో మతతత్వవాదాన్ని, ఫాసిస్టు విధానాలతోని ముస్లింలకు వ్యతిరేకంగా, ఎస్సీలకు వ్యతిరేకంగా అనేక రకాల చట్టాలను లౌకిక దేశమైనటువంటి, సెక్యులర్ దేశమైనటువంటి భారతదేశాన్ని మతతత్వ దేశంగా పెంచి పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి హఠావో దేశ్ బచావో, కాంగ్రెస్ లావో దేశ్ బచావో అన్నటువంటి నినాదాన్ని స్వయంగా ముస్లిం మైనార్టీ సోదరులంతా కూడా మాకు అప్పీల్ చేయడం జరుగుతుంది. ఇటువంటి సంవిధానం, భారత రాజ్యాంగాన్ని మార్చంగా మనమంతా కూడా రాహుల్ గాంధీ గారితో చేయగలపాల్సిన అవసరం ఉంది. ప్రాణాలకు తెగించి ఎండారక వాననక మరి ఈ దేశం పనిచేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంటంగా ఈ రోజు ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భువనగిరి పార్లమెంట్ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు పూర్తిగా మద్దతు ఇచ్చి మమ్మల్ని అందరూ కూడా భువనగిరిలో కుల మతాలకు అతీతంగా మొన్న church.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.